ఎవరు ఇచ్చారు ఇంటికి వచ్చి? బ్యాంకులో వేయలేదా? అట్ట కొట్టాలి. ఒకసారి నొక్కు,
అరిచి కేక్ అనేది.
పట్టుకో, అట్ట నొక్కు పట్టుకో, అట్లా ఆ మాత్రం రావాలి, సరేనా?
నొక్కు పెట్టుకో, ఆ మూత రావాలి.
రేపు మే 13వ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఇంటికి వచ్చారు.
నీకు ఎంతో న్యాయం చేశాం. ఇదిగో అమ్మాయి
మనం పేదలం కాబట్టి పేదల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అంటే బలసాని కిరణ్ కుమార్ అని మన పేదలం పెత్తందారులం, పేదలం కాబట్టి పేదల పార్టీ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మన పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళాలన్నా, మన పిల్లలు చదువుకోవాలన్నా, మన సంక్షేమ పథకాలు ఇంటికి రావాలన్నా కానీ జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలి. లేదనుకుంటే మన జీవితాలు మొత్తం నాశనం. చాలామంది కూడా నా పోలీసు వాళ్ళు కానీ అందరూ కూడా నువ్వు నొక్కు ఒకసారి
గట్టిగా అట్లా మోగాలి.
అట్లా మోగాలి.
అట్లా పడితేనే ఓటు పడేటట్టు.
అట్లా పడితే నీకు ఓటు పడ్డాయి. ఖచ్చితంగా నువ్వు ఫ్యాన్ గుర్తు మీద ఓటు. సరేనా? మే 13వ తారీఖు ఎలక్షన్ నడుస్తూ ఉంది. మేమంతా కూడా, మనమందరం కూడా పేదల పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. ఎందుకంటే మనందరం కూడా పెత్తందారులు కాదు, పేదలమే. పేదల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పెత్తందారుల పార్టీ టీడీపీ పార్టీ. మనం పేదలమా పెత్తందారులమా ఒకటి ఆలోచించుకోండి.
మనం పేదలమే మనం పేదలమే కదా.
పేదలం కాబట్టి సంక్షేమ పథకాలు ఇంటికి వస్తా ఉన్నాయి. ఇంతకుముందు కూడా మీ వృద్ధాప్య పెన్షన్ ఇంటికి వచ్చింది. ఈ సంవత్సరం ఈ నెల ఎక్కడికి పడింది? బ్యాంకులో పడింది. బ్యాంకులో తీసుకోవడం బాగుంది, ఇంటికి రావడం బాగుంది. మనం ఏ రోజు కూడా మనం సచివాలయానికి కూడా వెళ్ళి మనకి ఇది కావాలని అడగల.
ఇంటికి రావడం బాగుండిద్ది.
వాలంటీర్ వ్యవస్థ ఉన్నాడు, మనకు కావాల్సింది ఇస్తా ఉన్నాడు. వాలంటీర్ వ్యవస్థ బాగుండి మనకందరికి కూడా సంక్షేమ పథకాలు రావాలి అంటే జగన్ రావాలి. లేదంటే సచివాలయం వాలంటీర్ వ్యవస్థ తీసేస్తాడు, సచివాలయం వ్యవస్థ తీసేస్తారు, మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలి మీరు కావాలంటే.
పథకాలు ఆపేస్తాడు.
ఏదైనా మీకు కనుక మనోళ్ళు 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఏదైనా పెన్షన్ కావాలనుకో ఏం చేస్తారు?
ఈ డబ్బులు రావు ఇక.
ఎవడో ఒకడికి చచ్చిపోతే ఆడి స్థానంలో వేరే వాడికి తీసుకొచ్చి మనకు పెన్షన్ ఇస్తారు. గతంలో అంతే ఉండేది, గతంలో అంతే ఉండేది. 50 సంవత్సరాలు రెండో నెంబర్లో ఉంటుంది బలసాని కిరణ్ ఫ్యాన్ గుర్తు. ఒక్కసారి మన పేదల పార్టీకి ఆలోచించండి. మా వాళ్ళు గతంలో ఎన్టీ రామారావు కలే ఉన్నారు, మేము టీడీపీ కలే ఉన్నారు అనుకుంటే గతం ఎప్పుడో అయిపోయింది. ఇంకా మనం అక్కడే ఉన్నాం అనుకో, మన జీవితాలు, మీ జీవితాలు కాదు, మన తర్వాత వచ్చేటటువంటి
ఎనగబడిపోయారండి ఇక్కడ.
20 ఏళ్ళు దాకా అయినాయండి. అయితే
మనిషి కూడా ఒక అడ్రస్ లేకుండా ఉన్నాడు.
అట్ట అట్ట అంతసేపు నొక్కు.
ఆడ ఎలకలన్నాడు, ఇదన్నాడు, ఇదన్నాడు, ఆ మనిషి కూడా కనపడుతున్నాడు.
ఒకసారి నొక్కు, నొక్కు ఐడియా వచ్చింది నీకు.
ఏందది? నేను ఎంత చేశాను జీవితంలో? 20 సంవత్సరాలు, 40 ఏళ్ళు నా దగ్గర ఎన్ని ఇచ్చాను,
అంతసేపు ఉండాలి, అంతసేపు ఉండాలి. ఇక్కడ నొక్కమ్మా ఒకసారి.
ఎన్నిసార్లు ఇచ్చాను, అంతా తెలుసు,
అట్లాగా
అట్ట అరిసిన దాకా ఉండాలి.
అంతా తీసుకు
అట్ట అరిసిపోదాకా ఉండాలి.
అరవాలి.
రెండో నెంబర్లో నొక్కాలి ఫ్యాన్ గుర్తు బలసాని కిరణ్.
పోయాడు, దెబ్బ తగిలింది. ఈమన
అట్ట రెండు ఓట్లు వేయాలి, ఒకటే కాదు రెండు
అట్ట రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు
నర్సింగ్ ఇప్పుడు.
ఓట్లు ఎత్తుంది.
కూడా వేయాలి.